తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడిలో కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడు లేదు, భాగవత పద్యాలు ఒకటైన రావు. కథ చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథ చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. వన్నే ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచిన తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది మీ తెలుగు మేడ, ఉనికినే మరిచింది అది మొక్కుబడి చేశావు. కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు, గ్లోబునే గెలిచావు చూడమని అన్నావు, తల్లి మీరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాళ్ళని తొడ చరచినావు, తల్లి పేరడిగితే తెలబోయినావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. Thank you.